హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు బీరకాయ అలసందల కర్రీ చేస్తున్నాను. అలసందలను ముందుగా కట్ చేసుకొని మంచిగా ఉప్పు నీటితో కడిగి పక్కకు పెట్టుకోవాలి. తర్వాత బీరకాయలను చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని మంచిగా ఉప్పు నీటితో కడిగి కడిగి పెట్టుకోవాలి. తర్వాత ఒక బాండి పెట్టి, నేను మట్టి పాత్ర వాడుతున్నాను, ఆరోగ్యానికి మంచిది కదా అందుకని. అందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, కరివేపాకు, పచ్చిమిర్చి, మెంతాకు, ఆనియన్స్ వేసుకోవాలి. కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ పసుపు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. తర్వాత చిన్నగా కట్ చేసుకున్న బీరకాయ ముక్కల్ని కూడా వేసుకొని మరొకసారి మంచిగా కలుపుకోవాలి. అది తొందరగా మగ్గేందుకు కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకొని ఉడికించుకోవాలి. ఇది రోటీలోకి మంచిగా ఉంటుందండి కర్రీ, టేస్ట్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. సన్నగా కట్ చేసుకున్న టమాటో ముక్కలు కూడా వేసుకోవాలి. అయితే మనం అలసందలను ఉడికించుకోవాలి. ఒక 10 మినిట్స్ అట్లా సాల్ట్ వేసి ఉడికించుకుంటే తొందరగా ఉడుకుతుంది. తర్వాత అవి ఉడికించుకున్న వాటర్ నంపేసి అలసందలు వేసుకోవాలి. వాటిని ఒకసారి కలుపుకొని అందులో కొంచెం కారం, రుచికి సరిపడా కారం అండ్ ధనియా పౌడర్ వేసి కలుపుకోవాలి. నీరంతా అబ్జర్వ్ చేసుకునేదాకా మంచిగా ఉడికించుకోవాలి. కొంచెం గరం మసాలా కూడా వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని మరొక 5 మినిట్స్ ఉడికించుకోవాలి. అంతేనండి, కర్రీ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి.